Welcome to S ten. మన ముందు ఉన్న వ్యక్తి నూతనకంటీ పురుషోత్తం గారు. ఇబ్రహీంపట్నం కేంద్రంగా ఎన్నో సామాజిక ఉద్యమాలు చేసి, వామపక్ష ఉద్యమాలు చేసి, బహుజనులకు సంబంధించిన అట్టడుగు వర్గాలకి ఎక్కడైనా అన్యాయం జరిగితే వాళ్ళ గొంతై వాళ్ళ ముందుంటాడు. ఎవరన్నా పేదలుంటే ఫలానా సమస్య ఉన్నది అని అంటే వాళ్ళ ముందర వాలి వాళ్ళ సమస్యని పరిష్కరించేంత వరకు కదలని వ్యక్తి. మరి ఈరోజు పురుషోత్తం గారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ కుటుంబ నేపథ్యం చెప్పండి సార్.
నా పేరు నూతనకంటీ పురుషోత్తం. మాది పూసల కమ్యూనిటీ, సంచార జాతులకు సంబంధించిన వ్యక్తులం. నేను గత థర్టీ ఇయర్స్ నుంచి ఇబ్రాహీంపట్నంలో ఉంటా ఉన్నాను. మా సొంతం విలేజీ తెలుగుపల్లి గ్రామం, నల్లగొండ జిల్లా, దేవరకొండ మండలం. మా నాయనగారు వచ్చేసి నూతనగంటి వెంకటరాములు, స్వర్గస్థులైనారు. ఆయన మా చిన్నతనంలో సిపిఐ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి. మా తాతగారు నైజాం సర్కార్లకు ఎదురొడ్డి ఆయన ఆ ఊళ్ళని కొంత ప్రజలను రక్షించే భాగంలో ఉన్నటువంటి వ్యక్తి. ఆ క్రమంలోనే మేము కూడా సిపిఐ పార్టీలో మా నాయనగారు తోవలో మేము నడుచుకుంటూ వచ్చాం. అదేవిధంగా మా అమ్మమ్మ ఊరు ఇబ్రాహీంపట్నం. ఇక్కడ చదువు గురించి విచ్చేసి గవర్నమెంట్ హై స్కూల్లో బైపీసీ గ్రూప్ ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వడం జరిగింది నైంటీ త్రీలో, పంతొమ్మిది వందల తొంభై మూడులో. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు చూసి ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజా ఉద్యమాల్లో కానీ, తర్వాత ఇక్కడ పట్టి పీడిస్తున్నటువంటి ఈ గ్రామాల్లో మూఢ విశ్వాసాలతో ఉన్నటువంటి ప్రజలను ఒక విజ్ఞాన రూపంలో చూడాలని కోరికతోటి జన విజ్ఞాన వేదికలో పనిచేయడం జరిగింది పదిహేను సంవత్సరాలుగా. అదే క్రమంలో దళిత బహుజనులు అంబేద్కరిజం, అదే కన్సిరామ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకొని, అదే క్రమంలో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో ముందుకు తీసుకొచ్చి నా వంతు కర్తవ్యంగా సమాజంలో ఏదో రుగ్మతలా ఉంది, దీన్ని మార్చాలనే ఒక కోవలో నా వంతు సాయంగా నా ఫ్రెండ్స్ కానీ, నా మిత్రులు కానీ, నా శ్రేయోభిలాషులు కానీ అందరినీ కూడగట్టుకొని కొన్ని ప్రోగ్రాంలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కాలేజీలో నా భార్య నూతనగంటి శోభారాణి, ఆమె నేను ఇద్దరం కలిసి సావిత్రిబాయి పూలే అంబేద్కర్ విగ్రహాలను కూడా నేను ప్రజెంట్ చేసి మన ఎవరు ప్రవీణ్ సారు ఆయన ఉన్నప్పుడు, ఇది రెసిడెన్షియల్ డైరెక్టర్ ఉన్నప్పుడు ఆయనతోటి కూడా మేము ప్రశంసలు అందుకున్నాం. ఎందుకంటే భావి భారత పౌరులు, ఇలాంటి పౌరులు వాళ్ళు గుర్తించాలి. ఇలాంటి విగ్రహాలే కాకుండా వాళ్ళు చేసినటువంటి త్యాగాలు, వాళ్ళు చేసినటువంటి మంచి పనులను గుర్తించి ఇంకా ముందుకు పోవాలని, ఇంకా చాలామంది ఇంప్రూవ్ కావాలని ఆ విగ్రహాలు పెట్టడం జరిగింది. అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేశాం. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాల్లో తక్కలపల్లి కానీ, కొత్తపల్లి కానీ, యాచారం మండలం కానీ, ఐతనగర్ మండలం కానీ చదువుకున్నటువంటి బీటెక్ పిల్లల మీద, ఎంటెక్ పిల్లల మీద చాలా దాడులు జరుగుతున్న క్రమంలో మేము ఒక టీమ్గా తయారయ్యి సోషల్గా ఆర్గనైజేషన్గా ఏ పార్టీకి సంబంధం లేకుండా కూడా ఆ దళితులు కానీ బీసీలు కానీ అనగదొక్కుతున్నటువంటి క్రమంలో మేమందరం కూడా పాంప్లెట్లు పంచి చైతన్యం చేయడం జరిగింది. ఇదొక భాగం అయితే మా కులవృత్తి సంచార జాతులో మా పూసల కమ్యూనిటీ, పూసల కమ్యూనిటీలో కూడా చాలా వరకు దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు నడుస్తున్నా కూడా మేము చూసినటువంటి చరిత్ర చూసినా కూడా మాకెక్కడ కూడా ఏ వసతులు కూడా లేవు. అందు గురించి కూడా కొంత ఫైట్ చేయడం జరిగింది. మా పెద్దలు పూర్వీకులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి కొంత చదువుకున్న వ్యక్తులు కానీ, విజ్ఞానవంతులు కానీ వాళ్ళందరూ కూడా గత టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ నైన్ వరకు ఒక పోరాటం చేశారు. బీసీడీలో ఉన్నటువంటి మేము అయితే బీసీడీలో ఉండి చాలామంది చదువుకు దూరంగా ఉండి చదువుకోకుండా ఉండి చదువుకున్న వాళ్ళకు మంచి పొజిషన్ రాకుండా ఒక ఎస్పీ కానీ లేకపోతే డాక్టర్లు కానీ యాక్టర్లు కానీ వాళ్ళకు రాకుండా ఉన్నంత పరిస్థితిలో మేమందరం కూడా మా పెద్దలు కూడా చాలా పోరాటం చేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో బీసీడీ నుంచి ఏలకు కలపడానికి ఎంతో పోరాటం జరిగింది. అందులో ఆయన దయదలిచి కాంగ్రెస్ పార్టీగా ఉన్నప్పుడు, ఆయన తెలంగాణ ఆంధ్ర ఉమ్మడిగా ఉన్నప్పుడు దీనికి ఒక గెజిట్ చేసి రేణుకా కమిషన్ కానీ తర్వాత ఇంకా ఇతర కమిషన్లు కానీ ఢిల్లీకి పోవడం కూడా జరిగింది మా పెద్దలు. ఆ క్రమంలో ఆ దాని ఒక డాక్యుమెంటరీ తీసి ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఆ క్రమంలో బీసీ ఏలకు రావడం జరిగింది. బీసీ ఏలకు వచ్చిన టూ థౌజండ్ నైన్లో బీసీ ఏలకు వచ్చినాక చాలామందికి కొంత వసులుబాటు అయింది. అయినా కూడా ఎక్కడేసినా గొంగడు అక్కడనే ఉన్నది. మా కమ్యూనిటీలో సంచార జాతుల్లో కలపాలని మేము ఎంతో పోరాటం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే న్యాయమైన పోరాటం అది. మా కమ్యూనిటీ పూసల కమ్యూనిటీ తక్కువ పాపులేషన్ ఉంటుంది కాబట్టి ఎవరు పట్టించుకుంటలేరు. గత పోయినటువంటి రెండు పర్యాయాలు చేసినటువంటి మన కేసీఆర్ ప్రభుత్వం కూడా ఎన్నో మాటలు చెప్పింది మాకు. ఎందుకంటే మాటలు అంటే వేరే చెడ్డగా మేము మాట్లాడతలేము. మా కమ్యూనిటీని డెవలప్ చేయడానికి, మా కమ్యూనిటీని ముందు తీసుకుపోవడానికి, మా కమ్యూనిటీలో ఉన్నటువంటి పిల్లలు యువతలకు జాబులు కానీ చదువుకోవడానికి కానీ చాలా వరకు మేలు జరుగుతుంది అనుకున్నాం. ఎక్కడ కూడా మేలు జరగలేదు.
సార్, కొన్ని విషయాలు చెప్పే ముందర ప్రధానంగా నిజంగా పూసల కమ్యూనిటీ గ్రామాలలో ఒక బుట్ట నెత్తిన పెట్టుకొని బొట్టు బిళ్ళలు అమ్మడం, లేకుంటే ఆ చిలకం బొట్లు అమ్మడం, లేకుంటే రబ్బర్ బ్యాండ్లు అమ్మడం, ఇలాంటి కొన్ని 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 చోట్లయితే స్టీల్ సామాను అమ్మే కొన్ని దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉంటాం. కానీ నిజానికి పూసల కమ్యూనిటీ తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వెనకబడి ఉన్నది. మరి రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి పదమూడో తారీఖు నాడు మరో గెజిట్ పాస్ చేసి ఆ గ్రూప్ డి నుండి గ్రూప్ ఏలో బీసీ కమ్యూనిటీకి తీసుకొచ్చారు అనేది ఒక డిమాండ్ ఉన్నది. అంతేకాకుండా పూసల కమ్యూనిటీలో మేము మమ్మల్ని ఎస్సీ కేటగిరీలో కూడా చేర్చాలనే ఉద్యమాలు కూడా చేసినట్టు కూడా చెప్తా ఉన్నారు. సార్, మరి ఈ ప్రస్థానంలో నిజంగా పూసల వాళ్ళ చరిత్ర కానీ, వాళ్ళ జీవన విధానం కానీ, వాళ్ళ ఆర్థిక నేపథ్యం కానీ మారిందా?
నేను అదే చెప్పబోతున్నాను మీకు. ముందుగా ఏంటంటే మీరు మంచి క్వశ్చన్ వేశారు. మీకు ఇంకొక విషయం ఏంటంటే నేను ముందుగానే చెప్పుదాం అనుకున్నాను. మన వంటి వ్యక్తులు అందరం కూడా ఒక ప్లాట్ఫామ్కి వచ్చి ఒక పూసల జేఏసీ అని కూడా నడిపించాలనే ఒకటి అవకాశం వచ్చింది. అందుకు మాకు ప్రభుత్వాలు అండ ఉండాలి. ప్రభుత్వం కూడా మాకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మాకు అన్ని వసతులు కల్పించాలనేది కోరుకుంటూ మీతోటి చెప్పడం జరుగుతుంది సార్.
ఓకే సార్, నిజంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి ఏదైతే చెంచు జాతులు ఉన్నాయో ఆ చెంచు జాతుల వారసత్వాన్ని అందిపుచ్చుకొని మరి వీళ్ళు నొమెటిక్ ట్రైబ్ అంటే ఏదైతే సంచార జాతులు ఉన్నాయో ఆ సంచార జాతుల్లో భాగంగా ప్రధానంగా అలంకరణకు సంబంధించి నిజంగా తెలంగాణ పల్లెల్లో ఒక సామాన్య స్త్రీ తాను అందంగా తయారైతే ఏ విధంగా ఉంటుందో, తను అందంగా తయారు కావడానికి ప్రధాన కారణం ఒక పూసల జాతి చరిత్ర ఉన్నది. మరి భారతదేశం అంటేనే కులాల చరిత్ర, కులాల కూడిక, కులాల ఐక్యత కూడు కూడుకున్న ఒక మంచి గొప్ప సంస్కృతి గలది. మరి ఒక పూస పూస గుచ్చి ఒక దారానికి అల్లి అందంగా తయారు చేసి మరి అందమైన ఆ మణిహారాన్ని ఒక స్త్రీ మెడలో చూసి ఆనందింపజేసే ఒక జీవితాలు. నిజంగా ప్రతి స్త్రీ ఒక బొట్టు పెట్టుకుంటే ఆ బొట్టు బిళ్ళ పెట్టి ఆనందించే ఆ జాతుల చరిత్ర ఇది. వాళ్ళు అద్దాలు అమ్మడము, పూలు అమ్మడం, అది పూలతో పాటు వాళ్ళు ఏదైతే ఉన్నాయో కొన్ని ఈ వజ్రాల కంటే పేదలకి వజ్రాలన్నా, వైడ్య వైడూర్యాలన్నా, మన్ మనులన్నా, మాణిక్యాలన్నా, మరకతాలన్నా పూసల జాతులు అమ్మే ఏదైతే వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులనే చాలా గొప్పగా చూస్తారు. కనుక మరి ఈ పూసల జాతి చరిత్ర మరి ఆర్థికంగా రాజకీయంగా ఏ స్థానంలో ఉన్నది అని అంటే వాళ్ళు వెనకబడి ఉన్నది అని చెప్తా ఉన్నారు. సార్, మరి మీరు ఆర్థికంగా మంచిగున్నారా?
ఆర్థికంగా ఉంటే ఈ మీడియాకు మేము ముందుకే రాము. ఆర్థికంగా లేము కాబట్టి నాలాంటి ఇంకా నేను కాదు, రోజు తిండి గడవని తిండి లేని పిల్లలు చాలామంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళందరూ కూడా మేము సపోర్టెడ్గా ఉండాలని కోరుకుంటూ ప్రభుత్వాన్ని ప్రాధేయపడతా ఉన్నాం. మేము హెచ్చరిస్తలేం, ప్రాధేయపడతా ఉన్నాం. ఏం ప్రాధేయపడతా ఉన్నాం అంటే వసతులు మన కేసీఆర్ గారు బీసీ బంద్ పెట్టిండు. బీసీ బంద్ పెడితే ఆరు వేల ఐదు వందల మంది అప్లై చేసుకుంటే ఆ టైం లేక ఇంకా చాలామంది ఉన్నారు. అప్లై అప్లై చేసుకున్నా కూడా మా కమ్యూనిటీలకు దాదాపు రాష్ట్రం మొత్తం కలిపినా కూడా ఒక పది ఇరవై మంది కూడా రాలే. అలాంటి ఒరవడిలో మేము కొట్టుకపోతా ఉన్నాం. ఇంకెప్పుడు మాకు వచ్చేది ఆవేదన, మేము ఎప్పుడు బాగుపడతాం, మాకు ఎలాంటి ఆదరణ వస్తే మేము రోడ్డు మీదకి వచ్చి సామాజికంగా అంబేద్కర్ రాజ్యాంగం రాసిన దాంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ జ్యోతిరావు పూలే గారు కానీ కష్టపడ్డటువంటి విషయంలో మా కులం, మా కమ్యూనిటీ, మా సంచార జాతులు ఎక్కడ పోతున్నాం, మాకు ఎలాంటి నిధులు కానీ మాకు ఎలాంటి స్కీములు కానీ వర్తిస్తలేవు. అందుకు డైరెక్ట్ బ్యాంకులకు చెప్పి వాటికి చెప్పి వీటికి చెప్తే మేము తిరగలేని పరిస్థితి. ఆ బ్యాంకులలో పోతే సంచార జీవులు మీరు ఈ ఊరు ఆ ఊరు తిరుక్కుంటూ పోయేటోళ్ళు మీకు ఎలాంటి షూరిటీ ఉందని ఇస్తామని అంటారు. ఈరోజు మా పిల్లలు అమెరికా పోవాలి, మా పిల్లలు చదువుకోవాలి. ఇప్పుడు ఫిలోసఫీలకు ప్రాధాన్యత మాకు కల కనపడతలేదు. మేము ఆర్థికంగా లేము. కోట్ల రూపాయల వ్యవస్థలో చదువు కార్పొరేట్ స్కూల్ కానీ కాలేజీలు కానీ వ్యవస్థ ఉన్నది. అలాంటి వ్యవస్థలో మేము బతకలేకపోతున్నాం. మా పిల్లలు చదువుకోలేకపోతున్నారు, దూరం అవుతారు. గత అరవై ఏళ్ళ కింద అదే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు టెక్నాలజీ మారి టెక్నాలజీ గ్రోత్ చెందినా కూడా ఇందులో కూడా మేము సుడిగుండంలా కొట్టుకపోతున్నాం. కనుక మాకున్న అవకాశాలను మొత్తం మేము పునికి పుచ్చుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము అందరం కూడా రాష్ట్రంలో ఐక్యతకు ఒక మారుపేరులాగా మేమందరం కూడా చదువుకున్నటువంటి విజ్ఞానవంతులు కానీ, అదేవిధంగా సామాజిక దినపత్రిక ఏదైతుందో చీఫ్ ఎడిటర్ చీఫ్ ఆయన చైర్మన్ గారు వెంకటరమణ గారు ఏదైతే ఈ పేపర్ నడిపిస్తారో వాళ్ళు తాను కూడా మాకు రిలేషన్ అవుతారు. కాబట్టి ఇలాంటి ఛానల్ ద్వారా మేము కొంచెం కొద్దిగా గొప్ప చైతన్యం అయ్యి రాజకీయంగా ఆర్థికంగా మేము ముందు భాగంలో వస్తామని నమ్ముకుంటా ఉన్నాం. కానీ ఈ పేపర్ వాళ్ళు కూడా కొన్ని పేపర్లు పార్టీలకు అతీతంగా ఎవరి పార్టీకి వాళ్ళకు కొన్ని పేపర్లు, యూట్యూబ్ ఛానళ్ళు అలాంటి
సార్ తప్పనిసరిగా ఒక చిన్న విషయం, తప్పనిసరిగా సామాజిక తెలంగాణ అంటేనే ఏదైతే సమానత్వం కోసం, సోదరభావం కోసం, స్వేచ్ఛ కోసం ఫైట్ చేయడంలో సామాజిక తెలంగాణ ఎప్పుడు ముందుంటుంది. నమస్తే తెలంగాణ కంటే ముందే సామాజిక తెలంగాణ పేపర్ వచ్చింది. అదేవిధంగా సంచార జాతులకు సంబంధించిన చరిత్రని వెలికి తీయడంలో సామాజిక తెలంగాణ కావచ్చు, ఎస్ టెన్ ఛానల్ ఎప్పుడు ఎప్పుడు ముందే ఉంటుంది. మరి రాజకీయ రణరంగంలో, రాజకీయ క్షేత్రంలో ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఒక ఎమ్మెల్యేలుగా పూసల చరిత్ర నుండి, పూసల కమ్యూనిటీ నుండి ఎవరైనా ఉన్నారా?
ఇప్పటి వరకు ఒక వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ వరకే పరిమితమయ్యారు. కనీసం ఒక జడ్పీటీసీ హోదా నుంచి ఆ పై స్థాయి వరకు ఇప్పటి వరకు నేను చూసిన కాడికి కూడా ఒక నలభై ఏళ్ళకెళ్ళి ఎవరు లేరు. నాకు దాదాపు ఒక ఫార్టీ నైన్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. మేము చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తూ ఉన్నాం. కానీ ఒక వార్డు మెంబర్ సర్పంచ్ లోపల అది కూడా వన్ పర్సెంట్ జీరో పర్సెంట్లోనే ఉన్నారు. మా పాపులేషన్ తగ్గట్టు కూడా అంత లేదు. ఎక్కడ పోయినా కూడా మేము ఏ ఏకాకిలాగానే బతుకుతున్నాం. కానీ ఇంకా కొన్ని సామాజిక వర్గాలు మాలాంటి కులాలు కూడా ఇంకా చాలామంది తక్కువ పాపులేషన్ ఉన్నాయి, అవి కూడా చైతన్యం కాలేనటువంటి పరిస్థితులు ఉన్నాం. అందులో మేము ఇంకా మరీ దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి. మాకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే రాజకీయంగా ఆర్థికంగా మేము నిలదొక్కుకోవడానికి ఉన్నటువంటి ప్రభుత్వాలు మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. మాకున్నటువంటిది ఏకైక ఏజెండా ఒకటే, ఎంబీసీలో మా పేరు ప్రతిపాదించాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, వారు తక్షణమే కేంద్రానికి మాకు సంచార జాతులకు రిఫర్ చేయాలి. అందు గురించి మేము చాలా ప్రాధేయపడతా ఉన్నాం. ఈ ఛానల్ ద్వారా మనకు దాదాపు ఇంకా మేధావులు చాలామంది ఉన్నారు కాబట్టి ఇలాంటి విషయాలు ప్రభుత్వానికి చేరవేస్తే సామాజిక తెలంగాణ సీఎండి గారికి చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ పేపర్ ద్వారా, ఈ మీడియా ద్వారా ఇప్పుడు రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ ఏ విషయమైనా ఒక మాట అనుకుంటున్నాం అంటే మీడియా ద్వారా, సోషల్ మీడియా అవన్నీ నడుస్తున్నాయి కాబట్టి మా కులాన్ని కూడా మా మా సంచార జీవనం కూడా ఈ మన సామాజిక దినపత్రిక కానీ, ఎస్టెన్ ఛానల్ కానీ ఆ సార్ గారికి చెప్పి ఇట్లా చేయాలని కోరుకుంటున్నాం.
అవును. Sure sure sir sure sir ఆ సామాజిక బాధ్యత మా మీద కూడా ఉంది. గతంలో మరి పూసల పిల్ల పేరుతోటి ఓ సినిమా తీస్తే పూసల పిల్ల అని తీయడం నిజంగా మా ఆత్మగౌరవానికి వ్యతిరేకం కాబట్టి మేము మనుషులమే అనే ఒక పేరు టైటిల్ మార్చే ప్రయత్నం కూడా చేసిండ్రు. మరి మీ మీద ఇంకిట్లా ఏమన్నా డాక్యుమెంట్ చేసిన సినిమాలు చేసిన చరిత్ర ఉందా?
గతంలో గతంలో గుండెల గోదావరి సినిమా తీస్తే మన మంచు లక్ష్మి గారు, ఇది మోహన్ బాబు యాక్టర్ గారి కూతురు తీస్తే పోయి మేము దాదాపు దాసరినారాయణ గారి దగ్గర ధర్నా చేయడం జరిగింది. గౌరవనీయులు దాసరినారాయణ కీర్తిశేషులు మన వరంగల్లో ఫస్ట్ మీటింగ్ అటెండ్ అయ్యారు పూసల పులికే కానీ. అట్లా ఆయనకు మా పూసల కమ్యూనిటీ గురించి తెలుసు కాబట్టి మేము పోయి దాదాపు వంద రెండు వందల మంది పోయి ధర్నా చేయడం జరిగింది. అందులో ఉన్నటువంటి ఒక రెండు సన్నివేశాలు కూడా ఎమ్మటే తక్షణమే శాటిలైట్ ద్వారా తీసేయడం జరిగింది. ఎందుకంటే మా మనోభావాలు దెబ్బతి.